హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతు సోదరులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో రైతు మిత్రులకి ఈ సంవత్సరం మార్కెట్ విషయంలో అయితే మనకు పెద్ద దెబ్బ తగిలింది. సో ఏంటంటే ఈ సంవత్సరం అయితే స్టార్టింగ్ నుంచి ధరలు అయితే పతనం అయితే అవ్వడం జరిగింది. సో మెయిన్గా ధరలు పతనం కావడానికి గల కారణం ఏంటంటే, సో ఈ సంవత్సరం వచ్చేసి చైనాకి అయితే ఎక్స్పోర్ట్ లేదు. సో ఈ చైనా ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల ఈ సంవత్సరం అయితే మనకి రేట్ అయితే భారీగా పతనం అయితే అయింది. సో మనకి ఎవ్రీ ఇయర్ వచ్చేసి మనకు చైనాకు వచ్చేసి మనకు 10,000 కంటైనర్ దాకా మనకు ఆర్డర్లు ఉండేది. సో ఈ సంవత్సరం వచ్చేసి మనకు 1200 కంటైనర్లు మాత్రమే ఈ సంవత్సరం చైనాకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో దానివల్ల అయితే మిర్చికి అయితే రేట్ లేకపోవడం జరిగింది. సో ఆ 1200 కంటైనర్లు కూడా సో మనకి ఈ టైంలో రేట్ తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు వచ్చేసి సో వాళ్ళు లైన్ రకాలు కానీ, అదేవిధంగా మనకి బెస్ట్ రకాలు కానీ, మీడియా రకాలు కానీ, అదేవిధంగా ఆయిల్ రకాలు, సో ఇలా ఈ విధంగా రకాలని సో వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టి వాళ్ళైతే కొనడం అయితే జరిగింది. సో ఈ టైంలో వచ్చేసి మనకు ఆయిల్ రకాలు అయితే రావడం. సో రైతు సోదరులారా, ఈ టైంలో అయితే చైనాకి అయితే ఆయిల్ రకాలు లైన్కి అయితే పోవడం జరుగుతుంది. సో ఆయిల్ రకాలు వచ్చేసి మనకి వాళ్ళు 9,000 నుంచి 10,000 మధ్యలో కొంటున్నారు. సో అంటే ఇక్కడ మన ఖమ్మంలో కానీ, వరంగల్ కానీ, గుంటూరు కానీ, సో ఈ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. సో ఈ టైం దాకా అయినా సరే మనకు గుంటూరు మార్కెట్లో రోజుకు వచ్చేసి 80,000 నుంచి 1,00,000 దాకా బస్తాలు వస్తున్నాయి. అదేవిధంగా ఖమ్మము, వరంగల్ ఈ రెండు కలిపి మనకు దగ్గర దగ్గర 1,20,000 దాకా వస్తున్నాయి. అదేవిధంగా మనకు కర్ణాటక బ్యాడ్గి మార్కెట్లో కూడా దగ్గర దగ్గర వచ్చేసి 1,00,000 బస్తాల దాకా అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా ఓవరాల్గా చూసుకున్నా సరే ఈ టైం దాకా, సో ఇది వచ్చేసి మనకు ఏప్రిల్ దాకా అయినా సరే ఇదే విధంగా ఫ్లో అయితే కొనసాగుతుంది. సో దీనివల్ల అయితే మెయిన్గా ధర అయితే పతనం అవుతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా అయినా సరే సరుకు అయితే మనకు ఇంకా వస్తూనే ఉంది. సో ఇప్పటిదాకా ఈ సరుకు అయితే మనకు 90% అయినా సరే, సో ఇక ఈ మే నెలలో అయినా సరే ఏమైనా రేట్ అయినా కదిలే ఛాన్స్ ఉందంటే ఇంకా సరుకు వస్తూనే ఉంది. సో కొన్ని కొన్ని ఏరియాలో అయితే ఇంకా సెకండ్ కటింగ్ కూడా కాలేదు. సో ఈ సంవత్సరం అయితే పంట అయితే 100% అయితే పండింది. సో మిర్చి వచ్చేసి సో ఎకరానికి వచ్చేసి ఎంత కాదన్నా సరే 25 నుంచి 30 క్వింటాల దాకా అయితే పండింది. సో ఈ టైంలో అయితే రైతులకి కింటాకి 15,000 చొప్పున ఉన్నా సరే రైతుకి కూలీ మందం అయినా సరే పెట్టుబడి మందైనా వచ్చేది. సో ఈ సంవత్సరం అయితే ధరల విషయం అయితే రైతులకి అన్యాయం జరిగింది. సో మున్ముందుగా అయితే మనకు ఈ మిర్చి విషయంలో అయితే మెయిన్గా వచ్చేసి రైతు సోదరులు మనకు విస్తీర్ణం అయితే తగ్గించుకోవాలి. సో ఎకరం మనకు రైతు వచ్చేసి ఎంత కాదనేసి ఒక 2 ఎకరాల నుంచి 3 ఎకరాలే సాగు చేసుకోవాలి. మరి ఎక్కువ సాగు చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందో, 25, 26లో మార్కెట్ ఏ విధంగా ఉంటుందో, సో ఇదే విధంగా ఉంటే మనకి ఇంకా ధరలు ఇంకా పతనం అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం కూడా ఏసీలు బాగా ఫుల్ అయినాయి. సో ఇదే ఈ 2025, 26లో కూడా ఈ విధంగా మంచిగా పంట పండితే ఇంకా రేట్ అయితే ఉండదు. సో నేను చెప్పేది ఏంటంటే మెయిన్గా వచ్చేసి మనకు విస్తీర్ణం తగ్గించుకోవాలి. సో గుంటూరు మనకి సో చైనాలో వచ్చేసి అక్కడ మిర్చి అయితే పండిస్తున్నారు. సో ఇంతకుముందు అయితే పండేయలేదు, ఒక 2-3 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. సో అక్కడ సింగిల్ హార్వెస్టింగ్ మనకు వాళ్ళు ఇది వేస్తున్నారు, ఏంటంటే పంట వేస్తున్నారు. సింగిల్ హార్వెస్టింగ్ పంట ఏంటంటే, సో మన వరి అయితే ఏ విధంగా ఒకటేసారి పంట వచ్చిన తర్వాత ఎట్లా కోపిస్తాం మన హార్వెస్ట్తో, అదేవిధంగా వాళ్ళు మిర్చిని కూడా అట్లా ఆ విధంగా కోపిస్తున్నారు. సో వారి వల్ల ఏంటంటే వాళ్ళకి కూలీ వాళ్ళ ఖర్చు అనేది లేదు. సో మన దాంట్లో మన భారతదేశంలో కూడా ఇలాంటి సింగిల్ హార్వెస్టింగ్ పంట కూడా వస్తే, సో మున్ముందుకైతే రైతు సోదరులకి ఏంటంటే మనకి కూలీ ఖర్చులు కూడా తగ్గే ఛాన్స్ ఉందనేసి నా యొక్క ముఖ్య అంచనా. సో ఈ ఫర్దర్గా అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకో మా అంటే ఇంకో నెల అయితే మార్కెట్ ఉంటుంది. సో ఇదే మార్కెట్ అయితే ఫ్లో అయితే నడిచే ఛాన్స్ ఉంది. మార్కెట్ అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే కనబడట్లేదు. సో మున్ముందుకు అయితే మనకి జూన్లో మళ్ళీ ఏసీలో ఏ విధంగా ఉంటుందో సో అది మనము ఫర్దర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.